నేను మీ కిరణ్ రాయల్. ఇందాక ఏదో ప్రెస్ మీట్ చూస్తూ ముద్రగడ తాత ఏదో ఒక జోక్ చేశాడు. ప- పవన్ కళ్యాణ్ గారిని ఓడించకపోతే నేను పద్మనాభం రెడ్డి అని పెట్టుకుంటా అని చెప్పాడు. హాస్యాస్పదంగా ఉంది. పెట్టుకోవడం ఏంది? ఆల్రెడీ మీరు అదే కదా, మాకు తెలియదు ఏంటి? ఆ, అందరికీ తెలుసు రాష్ట్రంలో మీరేందో అనేసి. మీ నిజస్వరూపం బయట బయటపడింది ఇప్పుడు. ఇప్పుడు మీలాంటి వాళ్ళు చాలా మంది బయటకు వస్తారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం నీ తరం కాదు, మీ తాత తరం, మీ బాబు తరం కూడా కాదు. అక్కడ కళ్యాణ్ గారు లక్ష మెజార్టీ గెలవబోతున్నారు. ముందు మీరు, మీ నాయకుడు, మీ పార్టీ ఎలా కావాలో దానికి ఎత్తులు పై ఎత్తులు వేసుకోండి, అంతేగాని మమ్మల్ని ఓడించడం మీ తరం కాదు. ఊరికే ప్రెస్ మీట్లకు వచ్చి అవాకులు చవాకులు వెళ్ళామంటే ముందు ముందు ఈ ముసలి తాతకి చాలా సినిమా చూపించాల్సి వస్తుంది. పద్మనాభ రెడ్డి తాత.
చెల్లదు, ఇక్కడ చెల్లదు. తొందరలో మీ పార్టీ కూడా ప్యాకప్ చేసుకోవడానికి రెడీ చేసుకోండి. pitapuram తన్ని తరివేస్తారు మిమ్మల్ని. తన్ని తరవకపోతే ప్రజలు, అంతా చెప్పాను మీకు. నా పేరు పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను. పద్మనాభం కాదు, ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను ఇక్కడి నుంచి తరవకపోతే.